Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. తమ యొక్క పొదుపు డబ్బులు అనేది తీసుకుని వాడుకునే విధంగా అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. మన యొక్క ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే ఇక్కడ మనకు నోటిఫికేషన్స్ కొన్ని అయితే వచ్చాయి. ఇక్కడ పొదుపు డబ్బులపై మహిళలకు పూర్తి స్వేచ్ఛ అనే టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. దాచుకున్న డబ్బులు వినియోగించుకునేందుకు ప్రభుత్వం చర్యలు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పొదుపు మొత్తం 11,916 కోట్లుగా అయితే ఉన్నట్టుగా, ఇప్పటి వరకు పొదుపు డబ్బులు తీసుకోవాలంటే బ్యాంకులు ఆంక్షలు అనేవి పెట్టేవండి. ఇక నుండి బ్యాంకుల్లో పొదుపు డబ్బులకు తక్కువ వడ్డీ రుణాలపై మాత్రం రెట్టింపుగా అధికంగా తమ యొక్క పొదుపు డబ్బునైతే ఇక్కడ వినియోగించాక అవసరమైతే రుణం కూడా తీసుకునే ఫెసులుబాటు అయితే కల్పించడం అయితే జరిగిందండి. ఇక్కడ ఇలా చేస్తే తగ్గనున్న వడ్డీ భారం, ఈ దిశగా జగన్ సర్కారు యత్నాలు, కేంద్రం ఆర్బీఐ బ్యాంకుల్లోనూ ఒప్పించేందుకు చర్యలు, రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు కేంద్ర బృందం పర్యటన. సో ఇక్కడ మనకు పొదుపు సంఘాలకు సంబంధించి మహిళలకు మరింత ప్రయోజనం అయితే చేకూర్చే విధంగా మరో చర్యకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ఉపక్రమించింది. ఇప్పటి వరకు ఈ మహిళలు బ్యాంకుల ద్వారా తీసుకున్నటువంటి రుణాలు మొత్తం దాదాపు మూడో వంతుకు సమానమైన డబ్బులు వారికి బ్యాంకుల ఖాతాలో పొదుపు రూపంలో పడినప్పటికీ ఆ మొత్తాన్ని మనకు నామమాత్రపు వడ్డీని మాత్రమే పొందుతున్నారు. కానీ బ్యాంకుల నుండి మాత్రం అయితే అధిక వడ్డీ అయితే తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అండి. ఇక నుండి మీ యొక్క పొదుపు డబ్బులు అనేవి మీ ఇష్ట ప్రకారం అయితే తీసుకొని వాడుకోవచ్చండి. అలాగే మీకు పొదుపు డబ్బులకు సంబంధించి డబ్బులు సరిపోకపోతే కనుక మళ్ళీ మీరు ఏంటంటే బ్యాంకుల నుండి లోన్స్ అనేది తీసుకోవచ్చు. అతి తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ఇవ్వబోతున్నారండి. అలాగే మనకు ఏదైతే బ్యాంకుల నుండి ముందు పొదుపు డబ్బులు తీసుకోవాలంటే చాలా వరకు ఆంక్షలు అయితే ఉండేవి. ఇక నుండి ఇలాంటి ఆంక్ష అనేది లేకుండా ప్రభుత్వం అయితే క్లియర్ చేశారు. ఇక నుండి పొదుపు డబ్బులు అనేది తీసుకుని వాడుకోవచ్చండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.